నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశులు ఫిబ్రవరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొదటగా గ్రహ గోచారము ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. అగ్రరాజు అయిన రవి గ్రహము మనకి ఈ నెల ఫిబ్రవరి 1 నుంచి కూడా 12వ తారీఖు వరకు మకర రాశిలో సంచారం జరుగుతుంది. బుధుడితో కలిసి సంచారం జరుగుతుంది. తర్వాత ఫిబ్రవరి 12వ తారీఖున కుంభరాశిలోకి సంచారం జరిగి అక్కడ శనితో కలయిక అంటే యుతి జరుగుతుంది అనమాట. రవి శని కలయిక జరుగుతుంది. తర్వాత కుజుడు కనుక మనం చూసుకుంటే ఈ నెల మొదట్లో కూడా మిథున రాశిలో సంచారం జరగడము, అది వక్రిగతిలో ఉండి సంచారం జరగడము, తర్వాత ఫిబ్రవరి 24వ తారీఖున డైరెక్ట్ మోషన్లోకి రావడం అంటే స్ట్రైట్ ప్రోగ్రెషన్లోకి రావడం అనేది మనకి కనిపిస్తుంది. తర్వాత గురువు చూసుకుంటే గనక ఫిబ్రవరి 4వ తారీఖు వరకు కూడా వక్రిగతిలో ఉండి తర్వాత స్ట్రైట్ డైరెక్షన్లోకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. శుక్రుడు మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము, ఇలాంటి గ్రహగతుల్ని మనం గనక పరిశీలించినట్లయితే ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దామండి. సింహరాశి వాళ్ళకి 2025 ఫిబ్రవరిలో ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సింహరాశి వాళ్ళకి ద్వితీయ కుటుంబ స్థానంలో కేతు సంచారము, అష్టమంలో రాహు శుక్ర సంచారము, షష్ఠ స్థానంలో రవి బుధులు, సప్తమంలో శని, దశమంలో గురుడు, లాభంలో కుజుడు రెట్రో. సో ఇలాంటి గోచారం చూసుకున్నట్లయితే వీళ్ళకి కార్యక్షేత్రంలో సింహరాశి వాళ్ళకి చాలా ఎక్కువ శ్రమించవలసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందువల్ల అంటే వీళ్ళకి ఏవైతే ప్రమోషన్స్ రావాలి అని అనుకున్నారో అవి ప్రమోషన్స్ కొద్దిగా తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ ఉన్నాయి. అట్లీస్ట్ ఒక 10వ తారీఖు వరకు కొంచెము అనుకున్న టైంకి రాకపోవడము, దానివల్ల వీళ్ళు కొంచెం డిసప్పాయింట్ అవ్వడం అనేది కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే డిసప్పాయింట్మెంట్ ఫేస్ చేయకుండా మీరు ఒక పాజిటివ్ వేలో గనక ఆలోచించుకొని ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ మీ పైన పెడుతున్నా సరే దాన్ని యాక్సెప్ట్ చేసి మీరు ఇంకొంచెము క్రియేటివ్గా గనక మీరు కెరియర్ని హ్యాండిల్ చేసుకున్నట్లయితే మీకు వచ్చే కొద్ది నెలల్లో మీకు మంచి ఫేవరబుల్ ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు నుంచి చేసిన యొక్క శ్రమ అంతా కూడా మీకు ఫలితం వచ్చే నెలల్లో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కొద్దిగా అది అడ్జస్ట్ చేసుకున్నట్లయితే గనక మీకు ఈ నెల బాగుంటుంది. మేనేజర్స్ తోటి ఎక్కువ గొడవలోకి వెళ్లకుండా, ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్లకుండా, టైంకి మీ ప్రాపర్ టైం మేనేజ్మెంట్ చేసుకొని టైంకి మీ ప్రాజెక్ట్స్ అన్నీ గనక సబ్మిట్ చేయడానికి గనక మీరు ట్రై చేసినట్లయితే గనక మీరు మంచి పాజిటివ్ లైమ్ లైట్లోకి వచ్చే ఛాన్సెస్ అతి త్వరలో ఉంది. కాబట్టి అది ఒక్కటి మైండ్లో ఫోకస్ పెట్టుకొని ఈ నెలంతా కూడా కొంచెం హార్డ్ వర్క్ చేయండి. ఇష్టం లేకపోయినా కొన్ని తప్పవు కాబట్టి చేయాల్సి వస్తుంది. అలాగే అష్టమంలో రాహు శుక్రుడి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు కొద్దిగా ఫ్రెండ్షిప్స్ ఎస్పెషల్లీ ఏంటంటే మగవాళ్ళు అయితే ఆడవాళ్ళతో ఫ్రెండ్షిప్స్, లేకపోతే లేడీస్ అయితే మగవాళ్ళతో ఫ్రెండ్షిప్స్ సింహరాశిలో ఉంటే కనుక కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎందువల్ల అంటే మీకు తెలియకుండా ఇతరేతర రిలేషన్షిప్స్లోకి వెళ్ళిపోవడము, దానివల్ల మీకు కొద్దిగా స్కాండల్స్లోకి రావడము, దానివల్ల మీకు కొద్దిగా రెప్యుటేషన్ పాడయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో నేను ఈ పాయింట్ స్ట్రెస్ చేస్తున్నాను అనమాట. సింహరాశి వాళ్ళకి ఈ నెలంతా కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఏవైనా సీక్రెట్ రిలేషన్షిప్స్ ఇట్లాంటివి ఏమైనా ఉంటే అవి బయటికి వచ్చే ఛాన్సెస్ ఉండి దానివల్ల మీకు కుటుంబ వాతావరణంలో డిస్టర్బెన్సెస్ రావడము, మీ పేరు ప్రఖ్యాతలకి కొద్దిగా లోటు రావడం అనేది కనిపిస్తుంది. సో వీలైనంత మట్టుకు మీ హద్దుల్లో మీరు కొద్దిగా ఉండి బౌండరీస్ గీసుకున్నట్లయితే కనుక ఆ ప్రాబ్లంలో నుంచి కూడా బయటికి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తుంది. సింహరాశి వాళ్ళకి గురువు వక్రిగతిలో నుంచి డైరెక్ట్ అయిన తర్వాత ఎవరైనా సరే పిల్లల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే పెళ్లి సంబంధాల కోసం ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ఇప్పటి నుంచే కనుక మ్యాచ్ మేకింగ్ చూసుకున్నట్లయితే కనుక ఇప్పటి నుంచి కూడా అప్కమింగ్ పీరియడ్స్ అన్ని కూడా ఫేవరబుల్గా ఉంటాయి కాబట్టి పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మంచి సంబంధాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. షష్టంలో రవి యొక్క సంచారం జరగడము, ఆ రవి 12వ తారీఖున శనితో కలిసి సప్తమ సంచారంలో జరుగుతుంది కాబట్టి కొద్దిగా మీకు మీలో కొంచెం చేంజెస్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే కొద్దిగా మొండితనం పెరిగే ఛాన్సెస్ ఉంది. అది ఎక్కడ రిఫ్లెక్ట్ అవుతుందంటే మీ రిలేషన్షిప్స్లో రిఫ్లెక్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. ఆల్రెడీ సింహరాశి వాళ్ళు శని సంచారం వల్ల కొద్ది నెలల నుంచి కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు ఇక్కడ రవి కూడా తోడైనప్పుడు ఏమవుతుందంటే 12వ తారీఖు తర్వాత ఈగో క్లాషెస్ ఎక్కువ వచ్చేస్తాయి. అంటే మాట మాట పెరిగి భార్యాభర్తలకి కొద్దిగా తగువులు పెరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. నువ్వెంత అంటే నేనెంత అన్న స్థాయి వరకు ఈ సిచ్యువేషన్స్ వెళ్ళే పరిస్థితి ఉంది కాబట్టి కొద్దిగా ఆ కోణంలో కనుక మీరు కంట్రోల్ చేసుకోగలిగితే ఇబ్బందులు లేకుండా ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ చినికి చినికి గాలివానలాగా అయిపోయి మరీ కోర్టు వరకు వెళ్ళిపోయే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ కోణంలో చెప్తున్నాను, వీలైనంత మటుకు మీ టెంపర్మెంట్ని కొంచెం కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. అష్టమంలో రాహు సంచారము, శుక్రుడు సంచారం జరుగుతుంది కాబట్టి అత్తవారింటితోటి కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఏదన్నా తెలియకూడని విషయాలు తెలవడము, లేకపోతే మీ పైన చెడు ప్రచారాలు జరగడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. లేకపోతే అత్తవారింట్లో ఎవరైనా లేడీస్ ఉంటే గనక వాళ్ళు మీ పైన అబద్ధాలు మాట్లాడడము, మీ గురించి నెగిటివ్గా చెప్పడము, ఇవి జరుగుతుంది. దాన్ని మీరు ఎలా కౌంటర్ చేయాలో మీరు తెలియక కొద్దిగా మదనపడే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే మీకు సెకండ్ హౌస్ అంటే ద్వితీయ వాక్స్థానంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి మీరు ఏదైనా చెప్పాలనుకున్నా కూడా అది వేరేలాగా కన్వే అయ్యే ఛాన్సెస్ అయ్యి కొద్దిగా డిస్టెన్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తుంది. అంటే రిలేషన్షిప్లో కొద్దిగా దూరం పెరిగే ఛాన్సెస్ కనిపిస్తుంది. కాబట్టి కొన్ని చూసి చూడనట్టు వదిలేసుకున్నట్లయితే గనక ఈ నెల కూడా మీకు ఏ మాత్రం ఇబ్బందులు లేకుండా సాఫీగా సాగిపోయే పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి. లాభస్థానంలో కుజ సంచారం జరుగుతుంది. ఫిబ్రవరి 24వ తారీఖు వరకు కూడా కుజుడు రెట్రో వక్రిగతిలోనే ఉంటారు కాబట్టి అప్పటి వరకు మీరు ఏదైతే స్థిరాస్తులు కొనుక్కోవాలి, భూములపైన ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అనే ఆలోచన ఏదైతే ఉందో అది ఇప్పుడు గ్రౌండ్ వర్క్ చేసుకొని ఫిబ్రవరి 24వ తారీఖు తర్వాత కనుక మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసుకున్నట్లయితే మీకు ఈ కుజుడి యొక్క ఫేవర్ రిజల్ట్స్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. వీలైనంత మటుకు మీకు కుటుంబ వాతావరణంలో పెద్దగా సపోర్ట్ లేకపోయినా సరే మీ ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి మీకు మంచి సపోర్ట్ దొరికే ఛాన్సెస్ ఉన్నాయి, మంచి గైడెన్స్ దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. గురువు యొక్క బ్లెస్సింగ్స్ కూడా మీ పైన ఉంటాయి సింహరాశి వాళ్ళకి. కాబట్టి మీరు ఏదైనా కుటుంబంలో ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా నేను ఎలా హ్యాండిల్ చేయాలి అనుకుని మదన పడుతూ ఉన్నట్లయితే గనక ఏదైనా మీకు చాలా కాన్ఫిడెన్షియల్ ఫ్రెండ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ స్నేహితులతోటి సలహా తీసుకోండి. వాళ్ళ సలహా తీసుకున్నట్లయితే గనక మీకు కొద్దిపాటిగా రిలీఫ్ ఉంటుంది. మీరు ఎక్కువ స్ట్రెస్ అవుతున్నాను అని అనుకున్నట్లయితే గనక ఫ్రెండ్స్తో ఏదైనా విహారయాత్రలు వెళ్ళడానికి కూడా మీరు ప్రయత్నం చేసినా కూడా మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. వీలైనంత మట్టుకు జల ప్రదేశాలకు వెళ్లకుండా ఉండండి, ఎందుకంటే అష్టమంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి సడన్ గా వాటర్ కి సంబంధించి ఏదైనా యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఆ కోణంలో కొంచెం కేర్ఫుల్గా ఉండి కనుక మీరు ప్లెజర్ ట్రిప్స్ వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. చదువుకునే పిల్లలకి కూడా కొద్దిగా చదువు విషయంలో కొంచెం ఇంట్రెస్ట్ పెరిగే పరిస్థితి కూడా కనిపిస్తుంది, ఎందుకంటే కాంపిటేటివ్ స్పిరిట్ ఎక్కువ పెరుగుతుంది. కుజుడి యొక్క సప్తమ వీక్షణ పంచమ స్థానం పైన పడుతుంది కాబట్టి ఈ కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ఎవరైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో అక్కడ ఆ స్పోర్ట్స్ కాంపిటీషన్స్ వీటిపైన వీళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఆ కోణంలో కూడా వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా ఇంత నెగిటివిటీ ఉండకుండా వీలైనంత మట్టుకు ప్రాపర్గా హ్యాండిల్ చేసుకోవాలనుకున్నట్లయితే కనుక సింహరాశి వాళ్ళు ప్రతిరోజు ఉదయం రవికి అర్ఘ్యం ఇచ్చుకోవడము, రాగి చెంబులో వాటర్ వేసేసి పసుపు కుంకుమ గంధం కలిపి ఒక ఎర్ర పుష్పం వేసి రవికి అర్ఘ్యం ఇవ్వడము, ఇది కంటిన్యూగా ఈ నెలంతా కూడా చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. అలా కాకుండా శని సప్తమ స్థాన సంచారం జరుగుతుంది కాబట్టి ప్రతి శనివారం దగ్గరలో ఉన్న నవగ్రహాలలో శనికి తైలాభిషేకం చేయించడము, 19 ప్రదక్షిణాలు శనికి తిరిగినట్లయితే కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. దాంతోపాటు శుక్రవారం పూట లక్ష్మీదేవికి రాహుకాలం సమయంలో, ఎందుకంటే అష్టమంలో రాహు అండ్ శుక్రుడు కలిసి ఉన్నారు కాబట్టి లక్ష్మీదేవికి రాహుకాలంలో నిమ్మకాయ దీపాలు దగ్గరలో ఉన్న అమ్మవారి గుడిలో కనుక మీరు పెట్టినట్లయితే ఈ అత్తవారింటి దగ్గర నుంచి సమస్యలు రావడము, భార్యాభర్తలతో ఇబ్బందులు రాకుండా ఉండడానికి కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఇప్పటి వరకు నేను ఏదైతే రాశి ఫలాలు చెప్పానో అవి నెల ఫలితాలు గ్రహ గోచారంని బట్టి చెప్పడం జరిగిందండి. మీ జన్మ జాతకంలో చాలా చేంజెస్ ఉంటాయి. మీ దశ అంతర్దశల యొక్క పరిశీలన చేయాలి. వాటిపైన గ్రహ గోచారం పరిశీలన చేసిన తర్వాత ఒక ప్రాపర్ క్యాలిక్యులేషన్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీ ఇండివిజువల్ జన్మ జాతకాలని కనుక మీరు పరిశీలన చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.